తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
పవర్ స్టార్ pawan kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమాకు తొలి రోజు నెగిటివ్ టాక్ వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఫస్ట్ హాఫ్ కొద్దో గొప్పో బాగున్నప్పటికీ సెకండ్ హాఫ్ మాత్రం పూర్తిగా బెడిసి కొట్టేసిందని విమర్శకులతో పాటు సినీ ప్రియులు తిట్టిపోశారు. సనాతన ధర్మంతో పాటు పొలిటికల్ ఎజెండాను బాగా రుద్దారంటూ సాధారణ ఆడియన్స్ కూడా పెదవి విరిచారు. మరీ ముఖ్యంగా గ్రాఫిక్స్ చాలా దారుణంగా ఉందని, దీనికన్నా బొమ్మల సినిమాల్లోనే మంచి గ్రాఫిక్స్ ఉంటుందని సెటైర్లు వేశారు. అందుకే రెండో రోజుకి వచ్చేసరికి ఈ సినిమా వసూళ్లు ఏకంగా పాతాళానికే పడిపోవాల్సిన పరిస్థితి వచ్చి పడింది. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం తొలి రోజు ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని 31 కోట్ల 50 లక్షల షేర్ వసూళ్లను రాబట్టింది. కానీ రెండో రోజు వచ్చేసరికి ఆ ఫిగర్ పాతాళానికి పడిపోయింది. కేవలం 3 కోట్ల 90 లక్షల షేర్ కలెక్షన్లు మాత్రమే కలెక్ట్ చేసింది. తొలి రోజు వచ్చిన కలెక్షన్లతో పోల్చుకుంటే రెండో రోజు అక్షరాల 27 కోట్ల 60 లక్షల షేర్ వసూళ్లు పడిపోయాయి. ఈ సినిమాకు తొలి రోజు వచ్చిన నెగిటివ్ టాక్ కారణంగానే తెలుగు రాష్ట్రాల ప్రజలు రెండో రోజే ఈ సినిమాను పూర్తిగా తిరస్కరించారు. అందుకే చరిత్రలో ఏ సినిమాకు లేనంతగా హరిహర వీరమల్లుకి రెండో రోజుకే 90% వసూళ్లు పడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక overseas, Karnataka, rest of India, ఇతర భాషల లెక్కలు కలిపితే వరల్డ్ వైడ్గా 2 రోజుల్లో 52 కోట్ల 50 లక్షల షేర్ నమోదైంది. ఇప్పుడు ఇక్కడ తలెత్తుతున్న ఒక ఆసక్తికరమైన ప్రశ్న ఏమిటంటే, ఈ హరిహర వీరమల్లు బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకుంటుందా? రిలీజ్కి ముందు ఈ సినిమాకి వచ్చిన భారీ హైప్ పుణ్యమా అని దీని థియేట్రికల్ హక్కులు 127 కోట్లకు అమ్ముడుపోయాయి. ఈ లెక్కన ఇది బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవాలంటే ఓవరాల్గా 128 కోట్లకు పైగా షేర్ వసూళ్లను సాధించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు అంటే 2 రోజుల్లో కలుపుకొని ఈ హరిహర వీరమల్లు 52 కోట్ల 50 లక్షల షేర్ కలెక్షన్లైతే రాబట్టింది. మరి మిగతా మొత్తాన్ని కూడా రికవర్ చేయగలుగుతుందా అంటే అది అసాధ్యమేనని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. రెండో రోజే వసూళ్లు దారుణంగా పడిపోయాయి కాబట్టి వచ్చే సోమవారం కల్లా ఇది తట్టాబుట్టా సర్దేయొచ్చని అంటున్నారు. శని ఆదివారాలు వీకెండ్ కాబట్టి కొద్దో గొప్ప వసూళ్లు వచ్చే ఛాన్స్ ఉంది. కానీ వర్కింగ్ డేస్లోకి అడుగు పెట్టాక బిచానా ఎత్తేయాల్సిందే.
మొత్తంగా చూసుకుంటే ఈ సినిమా తన టోటల్ రన్లో 65 కోట్ల షేర్ మార్క్ని అందుకోవడం కూడా కష్టమేనని చెప్తున్నారు. ఈ లెక్కన పెట్టిన పెట్టుబడిలో సగానికి పైగా నష్టాలు మిగిల్చి ఇది డిజాస్టర్గా నిలుస్తుందని ట్రేడ్ నిపుణులు పేర్కొంటున్నారు. మరి ఈ హరిహర వీరమల్లు తన టోటల్ రన్ వరకు ఎంత కలెక్షన్లు రాబడుతుందో వేచి చూడాల్సిందే.
అయిపోయి.